అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు రెండు పెద్ద శుభవార్తలు అయితే అందుకుంటారు. అనుకోకుండా మీరు కొత్త స్త్రీతో కలిసి ఆకస్మికంగా స్నేహం కూడా చేస్తారు. ఈరోజు పని విషయంలో మీ బాస్ మిమ్మల్ని ప్రశంసించవచ్చు. నుదురు లేదా నాభి మీద ఒక గీతగా తెలుపు గంధం వర్తించండి. ఇది కుటుంబ ఆనందాన్ని రెట్టింపు చేస్తుంది. ఇక ఈరోజు అనేక రంగాల్లో లాభాలు అయితే వస్తాయి. ఈ ఆదాయము ఖర్చుల మధ్య బ్యాలెన్స్ కాపాడుకోండి, లేకుంటే సమస్యలు తలెత్తొచ్చు. మీ ఆలోచనల్లో ప్రతికూలత అనేది ఉండకూడదు, లేకుంటే మీరు తప్పు నిర్ణయం తీసుకోవచ్చు. ఉద్యోగుల కార్యాలయాల్లో కొన్ని సమస్యలపై సీనియర్ అధికారులతో వాగ్వివాదాలు అయితే ఉండవచ్చు. ఈ కారణంగా మీరు కొంత ఆందోళన చెందుతారు. మీ తండ్రి మీకు ఏదైనా బాధ్యత అప్పగిస్తే దాన్ని సకాలంలో పూర్తి చేస్తారు. మీరు మతపరమైన యాత్రకు వెళ్లాలని ప్లాన్ చేసుకోవచ్చు. మీ వ్యాపారంలో కొన్ని కొత్త యాత్రలు మొదలైన వాటిని తీసుకురావచ్చు. ఈ రోజు విద్యార్థులకు 87% వరకు అదృష్టం అయితే కలిసి వస్తుంది. అవసరమైన వారికి అన్నదానము చేయండి. మీరు పరీక్షలో విజయవంతులు అవుతారు. ఈ రోజు సంతోషకరంగా గడిచిపోతుంది. ఇలా చేయటం వల్ల మీ చుట్టూ ఉన్న వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. మీరు ఒక దాని తర్వాత ఒకటి శుభవార్త వింటూ ఉంటారు. విదేశాల నుండి ఎగుమతి దిగుమతి వ్యాపారం చేసే వ్యక్తులు పెద్ద ఆర్డర్ను పొందొచ్చు. ఆస్తి సంబంధిత వ్యాపారం చేసే వ్యక్తులు ఈ రోజు జాగ్రత్తగా ఉండాలి. అవసరానికి మించి పెట్టుబడి పెట్టడం ద్వారా కొంత నష్టాన్ని చూడొచ్చు. కుటుంబంలో పార్టీని నిర్వహించడం ద్వారా కొంతమంది ప్రత్యేక వ్యక్తులను కలుస్తారు. ఇది మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ రోజు మీరు యోగా ప్రాణాయామం చేయటం వల్ల ఆరోగ్యం మెరుగవుతుంది. చాలా రంగాల్లో పురోగతి సాధిస్తారు. సామాజిక రంగాల్లో పనిచేసే వ్యక్తులు కొత్త పనుల పట్ల ఆసక్తిని పెంచుతారు. ఉద్యోగాల్లో అధికారులు ఏ తప్పు చేసినా అంగీకరించకూడదు, లేకుంటే తర్వాత మీరు పశ్చాత్తాపపడవలసి వస్తుంది. లక్కీ సంఖ్య 38, లక్కీ కలర్ బంగారు. నేటి పరిహారంలో ఒక లేత ఎరుపు రంగులో ఉన్నటువంటి లేత రావి ఆకును తీసుకొని ఆకు మీద రావి చెట్టు పుల్లతోటి గంధం లేదా సున్నంతోటి 69 నెంబర్ పైన రాసి ఓమని కింద రాయాలి. ఇలా చేసిన తర్వాత దానిని పారినీళ్ళలో వదలాలి. మీరు ఈ పరిహారం చేయడం వల్ల మీకున్నటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక అంతా శుభప్రదంగా ఉంటుంది. మీకు అప్పుల బాధ తీరిపోతుంది. సంతానం లేని వారికి సంతానం కొరకు శుభవార్త అందడం జరుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.